తెలంగాణ ప్రభుత్వం అయితే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకైతే ఒక గుడ్ న్యూస్ చెప్పిందండి. జిల్లాల వారీగా లబ్ధిదారుల జాబితా విడుదల చేశాము, పీడిఎఫ్ రూపంలో చెక్ చేసుకోండి అంటూ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మనం ఇప్పుడు ఆ అప్డేట్ ఏంటి, అలా చెక్ చేసుకోవడం ఎలా అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు కట్టి ఇస్తామన్న ఎన్నికల హామీని ఎట్టకేలకు నిలబెట్టుకోబోతుంది మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ప్రభుత్వం అయితే అధికారికంగా ఇందిరమ్మ ఇండ్ల అధికారుల మంజూరు జాబితా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి విడుదల చేసింది అని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణ పథకం కింద ఇల్లు లేని వారు ఆర్థిక సహాయం పొందడానికి అర్హులైన లబ్ధిదారుల లిస్టును కూడా సిద్ధం చేసిందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పేదలందరికీ ఇల్లు లేని నిరాశ్రయులకు పక్కా ఇంటి నిర్మాణాలు చేసి ఇవ్వడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారుల స్టేటస్ను ఆన్లైన్లో చూసుకునే విధంగా ప్రభుత్వం అధికారిక వెబ్సైట్ నుండి జిల్లాల వారీగా జాబితానైతే డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కల్పించిందని చెప్తున్నారు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను ఈ పాటికే ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరిట ఇల్లు లేని వారికి ఆర్థిక సహాయం అందించడానికి ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంది. ఈ పథకం కింద జాబితాలో ఇల్లు మంజూరైన లబ్ధిదారులు ఇంటి నిర్మాణం చేసుకోవడానికి ఐదు లక్షల వరకు ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది అని చెప్తున్నారు. జాబితాలో లబ్ధిదారులు తమ పేర్లను చెక్ చేసుకోవడానికైతే అధికారిక వెబ్సైట్ indiramma illu dot Telangana dot gov dot in ద్వారా లాగిన్ కావాలని చెప్తున్నారండి. అయితే దానికంటే ముందు ఇందిరమ్మ ఇల్లు మంజూరు దరఖాస్తుదారులకు ఏ అర్హత కలిగి ఉండాలి, ఖచ్చితంగా ఈ అర్హత ఈ అర్హతలు అయితే ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ పేర్లు కూడా లిస్టులో ఉంటాయని చెప్తున్నారు. తెలంగాణలో శాశ్వత నివాసము లేదా రాష్ట్రంలో ఐదు సంవత్సరాల నుండి నివాసం ఉండి ఉండాలట అర్హత కలిగిన వారు. దారిద్ర్య రేఖకు దిగువ స్థాయి లేదా ఆర్థికంగా వెనకబడిన వారై ఉండాలి. వార్షిక ఆదాయం ప్రభుత్వ నిబంధనల ప్రకారం పరిమితికి మించి ఉండకూడదండి. దరఖాస్తుదారుడు పర్మనెంట్ ఇల్లు కలిగి ఉండకూడదు. లబ్ధిదారుని ధృవీకరణ కోసం ఆధార్ కార్డు మరియు ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు. గతంలో ప్రభుత్వ పరంగా ఇల్లు లబ్ధి పొంది శాశ్వత ఇల్లు కలిగిన వారు అనర్హులట. అంటే గత ప్రభుత్వంలో ఎవరైనా ఇల్లు పొంది మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఇల్లు పొందాలనుకోవడం అనర్హులుగా చెప్తా ఉంటారు. అయితే ఆన్లైన్ వెబ్సైట్లో జాబితాలో పేరు తనిఖీ చేసుకోలేని వారైతే స్థానిక మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం, ప్రజాసేవా కేంద్రాలలో లబ్ధిదారుడి స్థితిని ధృవీకరించడంలో అక్కడ అధికారులు అయితే హెల్ప్ చేస్తారట. తదుపరి ఇన్ఫర్మేషన్ కూడా అందజేస్తారటండి. ఆన్లైన్లో చెక్ చేసుకునే పరిజ్ఞానం లేనటువంటి ఇందిరమ్మ ఇండ్ల ఆశావాహులు మండల పరిషత్ కార్యాలయానికి వెళ్ళి అధికారులను సంప్రదిస్తే వారు మీ స్టేటస్, మీ పేరు వచ్చిందో లేదో చెప్తారని చెప్తున్నారు. జిల్లాల వారీగా లబ్ధిదారుల జాబితా ఆన్లైన్లో సులభంగా చెక్ చేసుకోవడానికి అయితే అందుబాటులో ఉంది. ఫాస్ట్ ట్రాక్ ఆమోద ప్రక్రియ ద్వారా ఇంటి నిర్మాణ పురోగతి ఆధారంగా లబ్ధిదారులకు దశల వారీగా కూడా డబ్బులు అందుతాయట. అంటే ఏ దశలో డబ్బు వస్తుందనే విషయం కూడా ఈ యొక్క వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇంటి నిర్మాణం పథకం రెండు వేల ఇరవై ఐదు కింద దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు తమ పేర్లను తనిఖీ చేయడం చాలా అవసరమని చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ మీ పేర్లు కానీ ఆ లిస్టులో లేకపోతే మళ్ళీ వెంటనే అప్లై చేసుకునే దానికి ఇదే సరైన అవకాశం అని ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ మీకు రెండో లిస్టులో పేరు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారండి. లబ్ధిదారుల లిస్టు ఉందో లేదో ఆన్లైన్లో చూసి లబ్ధిదారుల ఆధార్ లేదా మొబైల్ నెంబర్ ఉపయోగించి స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని వివరాలకు మీ గ్రామంలోని ప్రజాసేవా కేంద్రం లేదా ప్రభుత్వ గ్రామ పంచాయతీ, మున్సిపల్ అధికారులను సంప్రదిస్తే మీకు పూర్తి సమాచారం లభిస్తుందని చెప్తున్నారు. మరి.